కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గ వైపు వెళ్తాయి. పరిష్కరించబడే అవకాశం ఎక్కువగా ఉన్నది. కర్కాటక రాశి వారు ఈరోజు శివునికి తెల్లని పువ్వులు ఒక 5 సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. మిత్రుల ద్వారా సహాయాన్ని పొందుతారు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఇంటి లోపట మీకు సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ప్రోత్సాహం ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు శివునికి కొబ్బరి నీళ్లు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. సమస్యలు పరిష్కారం వైపు దిశగా నడుస్తాయి. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మీ యొక్క పనులు ఆలస్యమైనా కొంత మీకు మేలు జరుగుతూ ఉంటుంది. బంధువుల ద్వారా సహాయాన్ని పొందుతారు. ముఖ్యమైన నిర్ణయాల లోపట కొన్ని వాయిదాలు పడే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు మీ యొక్క ఇష్టదేవతకు తీపి పదార్థాన్ని నివేదించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.